నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. మతం మారడంపై సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. రిజర్వేషన్ల కోసం మతం మార్చుకోవడం రాజ్యాంగాన్ని మోసగించడమేనని తేల్చి చెప్పింది. దీంతో ఉద్యోగాల రిజర్వేషన్ల కోసం మతం వారికి తీర్పు ఝలక్ ఇచ్చినట్లు అయ్యింది. మతం మారితే కులం పోతుందని, దాని ఆధారంగా వచ్చే రిజర్వేషన్లు కూడా వర్తించదని నిబంధన పెట్టారు. ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి జన్మదినం పురస్కరించుకొని మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని వారి ఫామ్ హౌస్ లో మర్యాదపూర్వకంగా కలిసిన బండారి లక్ష్మారెడ్డితో హెచ్బీ కాలనీ డివిజన్ మాజీ అధ్యక్షులు వంజరి ప్రవీణ్ కర్పే కలవడం జరిగింది. 4.5 ఏళ్ల కాలంలో చెర్లపల్లి కాలనీల ప్రజా సమస్యలు వెలుగులోకి తెచ్చి వాటి పరిష్కారం కోసం చెర్లపల్లి కాలనీల సమాఖ్య చేస్తున్న కృషి అభినందనీయమని చెర్లపల్లి డివిజన్ మాజీ కార్పొరేటర్ ధన్పాల్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన కమిటీ సభ్యులను ఘనంగా సత్కరించి అభినందించారు. దిలావర్పూర్ గుండంపల్లి మధ్యలో ఇథనాల్ ఫ్యాక్టరీపై కుట్ర జరుగుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే ఇథనాల్ ఫ్యాక్టరీకి అన్ని రకాల అనుమతులు వచ్చాయి. ఇథనాల్ ఫ్యాక్టరీలో డైరెక్టర్లుగా బీఆర్ఎస్ నేతలు అయిన తలసాని సాయి కుమార్, మరో వ్యక్తి ఉన్నారని సీతక్క వెల్లడించారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలంలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కింద సీసీ రోడ్డు పనులు పూర్తికి సంబంధించి గాదే కాంతి డ్రాయింగ్ బ్రాంచ్ జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీర్ వరంగల్ జిల్లా ఫిర్యాదుదారు నుండి 5,000 లంచం స్వీకరిస్తున్నందుకు గాదే క్రాంతిని ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. నాగారం మున్సిపాలిటీ పరిధిలోని వార్డు నంబర్ 13లో భవానీ నగర్లో మున్సిపల్ సాధారణ నిధుల నుండి 16 లక్షలతో చేపడుతున్న సీసీ రోడ్డు నిర్మాణానికి చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ బండారి మల్లేష్ యాదవ్ మరియు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు. ఎస్బీఐలో స్పెషలిస్ట్ ఆఫీసర్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు 168, వేతనం 48,000, దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ 12. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులకు శుభవార్త. త్వరలో దివ్యాంగుల పెన్షన్లు పెంచుతామని దివ్యాంగుల కార్యక్రమంలో మంత్రి సీతక్క వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో గంజాయి డ్రగ్స్ పూర్తి స్థాయి నియంత్రణకు యుద్ధం చేయాలని, ఇకపై క్షేత్రస్థాయిలో వెళ్లి ఉక్కుపాదం మోపాలని విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. ఈ భేటీకి హోంమంత్రి వంగలపూడి అనిత అధ్యక్షత వహించారు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని టీమిండియా అద్భుతమైన విజయంతో ప్రారంభించిన సంగతి తెలిసిందే. లోని ఆప్టస్ స్టేడియం వేదికగా జరిగిన తొలి టెస్టులో ఆసీస్ను ఏకంగా 295 పరుగుల తేడాతో భారత్ చిత్తు చేసింది. నేడు వాయనాడ్ ఎంపీగా భారీ మెజారిటీతో విజయం సాధించిన ప్రియాంక గాంధీ. ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయనున్న ప్రియాంక గాంధీ. భారత్, రష్యా దేశాల మధ్య రైలు విడిభాగాల తయారీకి సంబంధించిన త్వరలో కీలక ఒప్పందం కుదరనుంది. రష్యా తన దేశీయ అవసరాలు తీర్చుకోవడం కోసం భారత్లో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉందని మంగళవారం రైల్వే శాఖకు చెందిన ఓ ఉన్నతాధికారి వెల్లడించారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.